DTV NEWS కి స్వాగతం. తెలంగాణ 10వ తరగతి పరీక్ష ఫలితాలు విడుదల. జిల్లాలో 10వ తరగతి ఫలితాల్లో 98.81%తో ఉత్తీర్ణత. ఫలితాల్లో బాలికలదే హవా. ఉత్తీర్ణతలో బాలురు 98.40%, బాలికలు 99.20%, 98.81%తో జనగామ జిల్లాకు మూడో స్థానం. మొదటి స్థానం మహబూబాబాద్ జిల్లా 99.29%, రెండో స్థానం సంగారెడ్డి జిల్లా 99.09%, చివరి స్థానంలో వికారాబాద్ జిల్లా 73.97%. ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాల హవా. ప్రైవేట్ కంటే రెసిడెన్షియల్ పాఠశాలలో అధిక ఉత్తీర్ణత. జూన్ 3 నుండి 13 వరకు 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు. సప్లిమెంటరీ పరీక్షల కోసం మే 17 వరకు దరఖాస్తుల స్వీకరణ.